Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling.
రే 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 ఇక్కడ ఆపరా.
ఏమైందన్నా?
ఆ బోర్డుని చూస్తే నాకు వచ్చిపోయేలనిపిస్తుందిరా.
ఏంటి ఇక్కడనా?
ఒక్క నిమిషం ఆగరా, పోసొస్తాను.
అక్కడ సులభ్ కాంప్లెక్స్ వదిలేసి ఇక్కడ వస్తానంటావేంటన్నా?
రే ఒక్క నిమిషం రా.
Face and I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way, so I'm taking six shots till I'm feeling okay.
అబ్బా, ఇక్కడ వచ్చి పోస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందిరా.
రేయ్ ఎవడ్రా బాడుకావు అక్కడ ఉచ్చ పోసేది? ఎప్పుడు చూసినా ఇక్కడే ఉచ్చ పోస్తావు.
వెళ్ళరా,
రాన్నా.
వస్తున్నా ఆగరా.
చూస్తే చదువుకునేలా ఉన్నావు, ఎప్పుడు చూసినా ఇక్కడే ఉచ్చ పోస్తావారా? బుర్రా బుద్ధి లేదారా?
ఇలాంటివి ఎన్నో చూసుంటాం.
బెవర్స్ నా కొడుకా.
ఇక్కడ పోస్తే నీకేమొస్తుందన్నా?
ఏమోరా, ఇక్కడ వచ్చి పోస్తే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదురా. అమ్మయ్యా, పదరా పదరా పద పద పద.
ఉందా? ఉందా? వెళ్ళమా? ఏంటో ఏమో ఈ మనిషి.
Graduates, heart full of calluses, but we know calculus. Damn, ain't that fabulous. Can't wait to apply all your loss. We all know that we never really want a boss. So I'ma do what I want to, something I can't undo. Yeah, I'ma do what I want to, something I can't undo. I'm taking six shots, yeah, straight to the
రేయ్, నేనెవరో తెలుసా?
ఎవరైతే నాకేంటన్నా,
నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్.
నీకు మెంటలైతే నేనేం చేయను.
రేయ్,
అయ్యి సార్ మీరా?
Sir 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 sir
చూస్తే ఎడ్యుకేటెడ్లా ఉన్నావు, వచ్చపోయరాదని బోర్డు ఉంది, ఎందుకురా పోసా?
సార్ సార్ బోర్డు చూస్తే వచ్చిపోయేలా అనిపిస్తుంది సార్. Sir sir sir
board చూస్తే పోయాలనిపిస్తుందా? వచ్చపోయరాదు అని బోర్డు చూసి పోసే ప్రతి నా కొడుక్కి తెలియాలి.
sir sir sir
ఇలా కాదురా, స్టేషన్కి తీసుకెళ్ళి నాలుగు తగిలితే కానీ నువ్వు లైన్లోకి రావు.
sir sir నీకు దండం పెడతాను sir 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 sir.
రేయ్ పదరా పోలీస్ స్టేషన్కి.
ఇది తప్పు అని కొందరికి తెలిసినా, ఎవరు తిట్టినా, వార్నింగ్ ఇచ్చినా ఎక్కడ రాస్తారో అక్కడే పోస్తారు. ఎందుకో తెలీదు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేస్తారని నా మనవి.